ఆత్మకూరులో నేడు నిర్వహించిన ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ కార్యవర్గ ఎన్నికలు ఏకగ్రీవంగా ముగిశాయి. రెవెన్యూ డివిజన్ అధ్యక్షులుగా ఉదయగిరి తహసీల్దార్ ఎల్ రామ్మోహన్, కార్యదర్శిగా ఆత్మకూరు డిప్యూటీ తహసీల్దార్ డి శాంతి స్వరూప్, అసోసియేట్ ప్రెసిడెంట్గా ఏఎస్పేట డిప్యూటీ తహసీల్దార్ జి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులుగా సంధ్య, మిగిలిన కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల నిర్వహణ అధికారిగా నెల్లూరుకి చెందిన ఎండి గయాస్, ఉప ఎన్నికల అధికారిగా జి సతీష్ కుమార్ మరియు శేషయ్యలు పాల్గొన్నారు. ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఫలితాలను వెల్లడించిన ఎన్నికల నిర్వహణ అధికారి ఎండి గయాజ్ ఏకగ్రీవంగా ఎన్నికైన సభ్యులచే ఎన్నికల నియమాల ప్రకారం ప్రమాణ స్వీకారం చేయించి వారికి నియామక పత్రాలు అందించారు. ఈ ఎన్నికల ఏకగ్రీవంగా తనను ఎంపిక చేసిన సభ్యులకు అధ్యక్షులుగా ఎంపికైన ఎల్ రామ్మోహన్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి నెల్లూరు జిల్లా రెవెన్యూ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పెంచల్ రెడ్డి మాట్లాడుతూ, తమ రాష్ట్ర నాయకత్వంపై ఉన్న నమ్మకంతో ఈ ప్రాంత సభ్యులు ఆత్మకూరు డివిజన్ అసోసియేషన్ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, అలాగే జిల్లాలోని మిగిలిన కార్యవర్గ అసోసియేషన్ ఎన్నికలు కూడా పూర్తయిన తర్వాత జిల్లా ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహిస్తామని వారు తెలిపారు.
ఆత్మకూరు డివిజన్ యూనిట్ కి ఏపీఆర్ఎస్ ఎలక్షన్స్ ఆ, డివిజన్ యూనిట్ ఎలక్షన్స్ జరిగాయి. దాంట్లో ఆ, పదిహేను పోస్టులకి సెలెక్ట్ అయిన ఎలక్ట్ అయినారు. ఆ, ఫస్ట్ ప్రెసిడెంట్ ఎల్ రామ్మోహన్, తహసీల్దార్ ఉదయగిరి ఆధ్వర్యంలో ఆ, ఆ యూనియన్ ప్యానల్ గెలిచిందనమాట. అంటే యాక్చువల్గా సెలెక్ట్ ఎలక్ట్ అయినారు. ప్రెసిడెంట్ వచ్చి ఎల్ రామ్మోహన్, అసోసియేట్ ప్రెసిడెంట్ వచ్చి జి వెంకటేశ్వర్లు, డిప్యూటీ తహసీల్దార్ ఏఎస్పేట, వైస్ ప్రెసిడెంట్ ఆ, K Sandhya, deputy tahsildar, vice president two P Samdani Basha, vice president three D Venkateswarlu, secretary D Shanti Swaroop, J joint secretary S K Meera Mohiddin, joint secretary two B Srinivasulu, joint secretary three K Vijay Kumar, treasurer K Srinivasulu, executive member K Sai Kiran, executive member two K Penchalaiah, executive member three P Ravibabu, district councillors T Rajanarayana, R S D Atmakur, district councillor two S Ravikumar, M R I Anantasagaram.